ప్రధాని మోదీ, ఆస్ట్రేలియా ప్రధాని స్కాట్ మోరిసన్ నేడు వర్చువల్ గా సమావేశం కానున్న నేపథ్యంలో భారత్కు చెందిన 29 పురాతన వస్తువుల్ని ఆస్ట్రేలియా తిరిగిచ్చేసింది. శివుడు, విష్ణుమూర్తి అవతారాలు, జైన విగ్రహాలతో పాటు ఇతర అలంకార వస్తువులు వీటిలో ఉన్నాయి. ఈ విగ్రహాలన్నీ క్రీస్తు శకం 9, 10వ శతాబ్దం కాలానికి చెందినవి అని అధికారులు తెలిపారు. ఈ పురాతన విగ్రహాలు తెలంగాణ, తమిళనాడు, గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు చెందినవని వివరించారు. ఆస్ట్రేలియా తిరిగి ఇచ్చిన పురాతన వస్తువుల్ని ప్రధాని మోదీ పరిశీలించారు.